మున్సిపల్ ఎన్నికలకు వారం 10 రోజుల్లోనే నోటిఫికేషన్ వెలువడనుందనే కథనాల మధ్య పురపాలక శాఖ కార్పొరేషన్లు, మున్సిపాలిటీల రిజర్వేషన్లు ఖరారు చేసింది. ఈ మేరకు 121 మున్సిపాలిటీలు, GHMC సహా 10 కార్పొరేషన్లకు రిజర్వేషన్లు ఖరారు చేసినట్టు పురపాలక శాఖ డైరెక్టర్ శ్రీదేవి ప్రకటించారు. ఈ మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళ, జనరల్ రిజర్వేషన్ల స్థానాలను ఈ నెల 14నే ఖరారు చేసిన పురపాలక శాఖ ఇవాళ ఏ మున్సిపాలిటీ, కార్పొరేషన్, వార్డు ఎవరికి రిజర్వ్ అవుతుందనేది ప్రకటించింది. 2011 జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ, ఎస్టీలకు డెడికేటెడ్ కమిషన్ ప్రకారం బీసీలకు రిజర్వేషన్ల సంఖ్యను ఖరారు చేసిన పురపాలక శాఖ లాటరీ ద్వారా మహిళలకు రిజర్వేషన్లు ఖరారు చేశారు. మొత్తం 121 మున్సిపల్ చైర్పర్సన్ స్థానాల్లో జనరల్ కేటగిరీకి 30, జనరల్ మహిళకు 31, ఎస్టీ జనరల్కు 3, ఎస్టీ మహిళకు 2, ఎస్సీ జనరల్కు 9, ఎస్సీ మహిళకు 8 ఈ నెల 14నే రిజర్వ్ చేయగా వాటిలో మహిళలకు ఏ ఏ స్థానాలు అనేది ఇవాళ లాటరీ ద్వారా నిర్ణయించారు. బీసీ జనరల్కు 19, బీసీ మహిళకు 19 స్థానాలు ఇప్పటికే రిజర్వ్ చేయగా లాటరీ ద్వారా మహిళలకు కేటాయించే మున్సిపాలిటీలను ఖరారు చేశారు. జనరల్ మహిళలకు కేటాయించే పురపాలక సంఘాలు, కార్పొరేషన్లను కూడా లాటరీ ద్వారానే ఖరారు చేశారు.
స్టేట్ యాజ్ ఎ యూనిట్ తీసుకొని మేయర్స్ అండ్ చైర్పర్సన్స్కి చేస్తాం. సో పూల్ ఆఫ్ మున్సిపాలిటీస్ ఒకటి, పూల్ ఆఫ్ కార్పొరేషన్స్ ఒకటి. First preference would be given, first to start with would be STs. So we take STs and descending ఆర్డర్లో పెట్టుకొని పాపులేషన్, దానికి ఎస్టీస్ ఏదైతే హైయెస్ట్ ఉన్నాయో వాళ్ళకి నిర్ధారణ చేస్తాం. అయితే ఎక్కడైనా ఇది రొటేషన్ బేసిస్ మీద కాబట్టి లాస్ట్ టైం సపోజ్ ఎస్సీ అయిందనుకోండి, ఈసారి ఎస్సీ కాకుండా వేరే నెక్స్ట్ హైయెస్ట్ ఎస్సీ కేటగిరీ ఉన్న వాటిని సెలెక్ట్ చేసేస్తాం. మనకి తెలంగాణ రాష్ట్రంలో 10 కార్పొరేషన్స్ ఉన్నాయి. ఎస్టీకి 1, ఎస్సీకి 1 అండ్ బీసీస్కి 3. సో అవుట్ ఆఫ్ 10 ఎస్టీకి 1, ఎస్సీకి 1, బీసీకి 3. So total 5 will go reserve category. So 50%కి reservation మించకుండా. Nizamabad went unreserved women. Greater Hyderabad Municipal Corporation went unreserved women. Nalgonda unreserved women. So ఒకటి వరంగల్ అన్రిజర్వ్డ్ ఎనీ జెండర్.